పూర్వం కందుకూరు గ్రామంలో సుధాకర్ అనే సిరిమంతుడుండేవాడు. అతని భార్య పేరు వైదేహి. పెళ్ళయ్యి ఐదేళ్లు దాటినా సంతానం కలగలేదు. ఎంతోమంది వైద్యుల్ని కలిశారు, ఎన్నో మందులు తిన్నారు, అయినా ఫలితం శూన్యం. దాంతో వైదేహి ఎప్పుడు చూసినా ఏదో పోగొట్టుకున్న దానిలా బాధగా గదిలో ఉండేది, బయటకొచ్చేది కాదు. సుధాకర్ ఎంత నచ్చజెప్పినా వైదేహి అస్సలు వినిపించుకునేది కాదు. ఎప్పుడు చూడు బాగా తలనొప్పిగా ఉందని చెప్పి పడుకుంటూ ఉండేది. ఎప్పుడు చూసినా సంతానం గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఏడుస్తూ ఇలా నాలుగు గోడల మధ్య నీలో నువ్వే కుమిలిపోతుంటే తలనొప్పి రాకుండా ఇంకేం నొప్పొస్తుంది వైదేహి?
నా ప్రాణం పోతే బావుండు.
వైదేహి ఏడుస్తూ అలా అనగానే సుధాకర్ మనసు తల్లడిల్లింది. కన్నీళ్లతో, నువ్వు లేనప్పుడు నేను మాత్రం ఈ బ్రతుకుండి ఏం చేస్తాను వైదేహి? నేను కూడా నీతో పాటు వస్తాను. ఇంతకాలం ఇద్దరం కలిసే బ్రతికాం కదా, ఇప్పుడు చనిపోయేటప్పుడు కూడా ఇద్దరం కలిసి చనిపోదాం.
మీరు మంచి మనసున్న మహారాజండి, కలకాలం నవ్వుతూ బ్రతకాలి.
నువ్విలా ఉంటే నేనెలా నవ్వుతూ కలకాలం బ్రతుకుతాను వైదేహి అని చెబుతూ ఉండగానే పాలేరు రంగయ్య సంబరంగా ఇంటికొచ్చాడు. బాబుగారు, అయ్యగారు, ఓసారి బయటికి రండి బాబు అని గట్టిగా పిలుస్తాడు. సుధాకర్ ఆ మాటలు విని, ఇప్పుడే వస్తాను వైదేహి, పాలేరు రంగయ్య అంతలా పిలుస్తున్నాడంటే ఏదో సమస్య వచ్చుంటాడు.
వెళ్ళండి, మీరు అందరి వారండి.
సుధాకర్ బయటకొచ్చాడు. ఏం రంగయ్య, ఎందుకంతలా అరుస్తున్నావు? ఏం జరిగింది? రంగయ్య సంబరపడుతూ, బాబుగారు అంటూ మూలికా వైద్యం చేయటంలో ఎంతో పేరు ప్రఖ్యాతిగాంచిన వీరభద్రుడి గురించి చెప్పాడు. సుధాకర్ చాలా సంతోషపడ్డాడు. చాలా సంతోషకరమైన వార్త చెప్పావు రంగయ్య, ఏమిచ్చినా నీ రుణం తీర్చుకోలేంది. చెప్పు రంగయ్య, ఏం కావాలి? డబ్బా, పొలమా, ఏం కావాలి? అంత పెద్ద మాటలు వద్దులే బాబుగారు, తమరెళ్ళి వాళ్ళని కలవండి. సంతానం గురించి, అమ్మగారికి వస్తున్న తలనొప్పి గురించి చెప్పండి అయ్యా. ఆ మూలికా వైద్యుడు సరైన మార్గం చూపిస్తాడనే నమ్మకం కలుగుతుంది. ఇప్పుడే వెళ్తాను రంగయ్య, నేను తిరిగొచ్చే వరకు ఆ అమ్మగారిని నా కళ్ళల్లో పెట్టి చూసుకుంటాను బాబుగారు. తమరా మూలికా వైద్యుని కలవండి. ఇప్పుడే బయలుదేరతాను రంగయ్య. ఇంతకా మూలికా వైద్యుడు ఉండేదెక్కడా అని సుధాకర్ అడగగానే ఆ మూలికా వైద్యుడు ఉండే చోటు గురించి రంగయ్య చెప్పాడు. సుధాకర్ గుర్రపు బండిలో బయలుదేరాడు. అడవి మార్గాన వెళుతుంటే ఒక సెలయేటి ఒడ్డున గడ్డంతో కాషాయం దుస్తుల్లో ఒక రాయి మీద దిగులుగా కూర్చుని ఉన్న వీరభద్రుడు కనిపించాడు. నిజానికి సుధాకర్ వెళ్తుంది అతన్ని కలవటానికే. రంగయ్య చెప్పినట్టు ఆ మూలికా వైద్యుడు ఇతనే కావచ్చు. సుధాకర్ అతని దగ్గరికొచ్చాడు. దీనంగా ఉన్న వీరభద్రుడు సుధాకర్ వచ్చింది గమనించలేదు. అయ్యా, తమరు? అప్పుడు వీరభద్రుడు పైకి చూశాడు. సుధాకర్ నమస్కరించాడు. ఎవరు మీరు? ఎవరు కావాలి మీకు? అయ్యా, తమరు వీరభద్రుడు గారే కదా? అవును, వీరభద్రుణ్ణే. చెప్పండి, ఏం కావాలి మీకు? అయ్యా, సంతానం కోసం నేను మావిడ ఎన్నో మందులు మింగాం. మీ బాధ అర్థమైంది. ఇంతకాలం కష్టపడుతూ ఎన్నో మూలికల్ని కలిపి ఒక మందు తయారు చేశాను. కాని ఇంకా ఎవరిమీదా ప్రయోగించలేదు. నేను నా భార్య సంతానం కోసం ఎంతో బాధని అనుభవిస్తున్నా. ముందుగా ఆ మందుని మేం వాడిన తర్వాత, విజయం కలిగిన తర్వాత మీకిస్తాను. దయచేసి ఇప్పుడు వెళ్ళండి, కొన్నాళ్ల తర్వాత రండి. తమరి గురించి తమరి హస్తవాసి గురించి చాలా గొప్పగా విన్నాను. తమరు తయారు చేసిన మూలికా మందు ఖచ్చితంగా విజయం సాధిస్తుందనే నమ్మకం నాకుంది. దయచేసి ఆ మందు నాకివ్వండి. శుభవార్త వినగానే నేను మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. నేను చెప్పేది కూడా కొంచెం వినిపించుకో సుధాకర్. తమరెంత చెప్పినా నేను వినిపించుకోలేను వైద్యుడు గారు. నాకు ఆ మూలికా మందు ఇవ్వండి అని బ్రతిమిలాడుతూ ఉంటాడు సుధాకర్. అతనికి ఇవ్వటం వల్ల తన ఔషధం నిగ్గేంటో తేలిపోతుందని వీరభద్రుడు గ్రహించి ఎంతో సంతోషంగా సుధాకర్ని తీసుకుని ఆ అడవిలో ఒక చోట ఏర్పాటు చేసుకున్న తన మూలికా వైద్యశాల దగ్గరకు తీసుకువెళ్లాడు. సుధాకర్కి ఆ మందు ఇచ్చాడు. సుధాకర్ ఎంతో సంబరంగా ఆ మందుని తీసుకుని ఇంటికొచ్చాడు. వైదేహికి చెప్పి ఆ మందిచ్చాడు. వైదేహి ఎంతో మురిపెంగా ఆ మందు వేసుకుని పడుకుంది. వీరభద్రుడికి కంగారుగా ఉంది. తను చేసిన మూలికా మందు పనిచేస్తుందో లేదో తెలుసుకోవటానికి సమయం పడుతుందని తనని తాను సముదాయించుకున్నాడు. రకరకాల వనమూలికలతో మందు తయారు చేస్తూ ఉంటాడు. రెండు నెలలు గడిచాయి. వీరభద్రుడు సుధాకర్ చెప్పే శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఒక రోజున సుధాకర్ వచ్చి, అయ్యా, మీరిచ్చిన మందు ఇలా వెయ్యగానే అలా నా భార్య ప్రాణం పోయింది. అంత్యక్రియలు పూర్తి చేసి భార్య లేదనే బాధని దిగమింగి మీ దగ్గరికి రావటానికి ఇంత సమయం పట్టింది అంటూ ఏడ్చాడు సుధాకర్. వీరభద్రుడికి కూడా బాధ అనిపించింది. కన్నీళ్లతో, నన్ను మన్నించు సుధాకర్, నేను తయారు చేసిన మందు సంతానం కలిగించకపోను నీ భార్యను చంపేసింది. హత్యా పాతకం నా మెడకి చుట్టుకుంది. నేనేమి చేసినా నీ దుఃఖాన్ని తీర్చలేను. అయ్యా, అంత మాట అనకండి. కావాలని చేసింది కాదు బాబు. మీరు సంతానం కోసం మూలిక మందు తయారు చేశారు, ఫలించలేదు. నువ్వెంత చెప్పినా నా మనసు ఒప్పుకోదు. మందు నీకిచ్చే ముందు నా భార్యపై ప్రయోగించి అది పనిచేస్తుందో లేదో రూఢి చేసుకున్నాకే నీకిచ్చుండాల్సింది. స్వార్థంతో నీ భార్యపై ఒక ప్రయోగం చేసి ఆమె చావుకి కారణమయ్యాను. నేను హంతకుణ్ణి. నీ భార్య హత్యాపాతకం కూడా నన్ను చుట్టుకుంది. అయ్యా, తమరలా బాధపడకండి. మందిచ్చే ముందు నన్ను హెచ్చరించారు. సొంత బాధ్యత నాదే. హత్యాపాతకం అంటూ ఉంటే అది మీకు కాదు, నాకే చుట్టుకోవాలి. నాకు గురుశాపం ఉంది. చావొచ్చే ప్రమాదం ఉందని తెలిసి కూడా నేను ఎవరిపైనైనా మందు ప్రయోగిస్తే అందుకు ఫలితంగా నాకు భయంకరమైన చర్మవ్యాధి వస్తుంది. నా మీద గట్టి నమ్మకంతో నువ్వా మందు వాడావు కాబట్టి ఈ విషయంలో నీ తప్పేమీ లేదు. తక్షణం మా గురువుగారి ఆశ్రమానికి వెళ్ళి జరిగింది చెప్పి పాప పరిహారం అడగాలి అని చెప్పగానే సుధాకర్ కంగారు పడ్డాడు. ఎక్కడైనా గురువుగారు తన శిష్యులకి ఇలాంటి శాపాలిస్తారా? మా గురువుగారు నాకిచ్చారు బాబు. ఒకవేళ ఇచ్చినవి నిజమవుతాయి అయ్యగారు? ఖచ్చితంగా అవుతాయి. అంతా ఖచ్చితంగా నిజమైతే మరి మీకింకా చర్మవ్యాధి రాలేదేంటండి? శాపంలో కూడా చాలా రకాలుంటాయి సుధాకర్. నాకు చర్మవ్యాధి రావటానికి కొన్ని రోజుల గడువుంటుంది. ఏదేమైనా మా గురువుగారి శాపం అమోఘం. అయ్యో, నా కారణంగా మీరు శాపానికి గురి కావటం చాలా బాధగా ఉంది. మీకు తోడుగా నేను మీ గురువుగారి ఆశ్రమానికి వస్తాను. తప్పు నేను చేశానని ఒప్పుకుంటాను. సరే పద అని వీరభద్రుడు చెప్పగానే సుధాకర్ ఆశ్చర్యపోయాడు. ఇక చేసేదేమీ లేక వీరభద్రుడితో కలిసి గురువుగారి ఆశ్రమానికి బయలుదేరారు. రెండు మూడు రోజులు గడిచిన తర్వాత ఒక పాకలో తపస్సు చేసుకుంటున్న గురువు దగ్గరికి వెళ్లారు ఇద్దరు. వీరభద్రుడు చెప్పింది మొత్తం గురువు విన్నాడు. కళ్ళు తెరిచి వీరభద్రుణ్ణి చూశాడు. నాయనా వీరా, నువ్వు చెప్పింది మొత్తం నేను విన్నాను. నీ వల్ల తప్పు జరిగిందని నువ్వనుకుంటే సరిపోదు, అది నేను నిర్ణయిస్తాను. నీ చేతులు ముందుకు చాపు. వీరభద్రుడు చేతుల్ని చాపాడు. సుధాకర్ అయోమయంగా చూస్తాడు. గురువు కళ్ళు మూసుకొని ఒక మంత్రం చదువుతాడు. అంతే, వీరభద్రుడి చేతుల మీద తెల్లగా వెలుగుపడింది. గురువు కళ్ళు తెరిచి చూశాడు. వీరభద్రుడి చేతిలో ఎలాంటి నచ్చని మచ్చలు కనపడలేదు. వీరా, నీ తప్పు లేదు, నిశ్చింతగా ఉండు. గురువుగారు, వీరభద్రుడు గారు నన్ను ముందే హెచ్చరించారు. ఆయన మాటలు పెడచెవిన పెట్టి నా భార్యకు నేనే ఆ మందిచ్చాను. తప్పు వారిది కానప్పుడు నాదే అయ్యుండాలన్న అపరాధ భావం నన్ను పీడిస్తోంది. నాకు కూడా ఏదైనా పరిష్కార మార్గం చెప్పండి. నువ్వు చేతులు ముందుకు చాపు. సుధాకర్ చేతులు ముందుకు చాపాడు. గురువు కళ్ళు మూసుకొని ఒక మంత్రం చదివారు. అంతే, సుధాకర్ చేతిలో నల్లని మచ్చలు ఏర్పడ్డాయి. భయంతో వణికిపోతూ, గురువుగారు, నేను మరో పెళ్లి చేసుకోవాలనుకున్నాను. ఎవరికీ అనుమానం రాని విధంగా నా భార్యని చంపి అడ్డు తొలగించాలనుకున్నాను. అప్పుడే నాకు వీరి మూలికా వైద్యం గురించి తెలిసింది. వచ్చాను. నా భార్య మీద నాకు అపారమైన ప్రేమ ఉందని అందరికీ చాటింపు వేసుకోవటానికి వీరిని కలిశాను. ఆయన మంచి మనసుతో కష్టపడి నా కోసం గొప్ప మందు తయారు చేశారు. ఏమాత్రం తేడా ఉన్నా అది విషంగా మారిపోతుందని ఆయన అన్నమాట నా దుర్బుద్ధికి సహకరించింది. నా భార్యకి ఆయన ఇచ్చిన మందుని అధికంగా ఇచ్చాను. అది విషంగా మారి తను చనిపోయింది. నా తప్పు ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమించండి అని వేడుకున్నాడు. వీరభద్రుడు తెల్లబోయాడు. ఎంత ఘోరం, మహాపాపం చేశావు నువ్వు. హత్య చేయటానికి నన్ను పావుగా ఉపయోగించుకున్నావా? నీది మన్నించరాని నేరం. అయ్యా, ఏదో బుద్ధి గడ్డి తినేలా చేశాను. ఇప్పుడు నా తప్పు ఒప్పేసుకున్నాను. మీరేం చెప్తే అది చేయటానికి సిద్ధంగా ఉన్నాను అని పశ్చాత్తాపంతో కుమిలిపోతూ ఉంటాడు. నువ్వు తప్పు ఒప్పుకున్నా చనిపోయిన నీ భార్య మళ్లీ బ్రతికి రాదు కదా. ఇక మీదట నిండు ప్రాణాన్ని తీసే ఇలాంటి కుతంత్రాలు చెయ్యకు. ప్రజా సేవ చేస్తూ నీకోసం కాకుండా ఇతరుల కోసం జీవిస్తానని మనస్ఫూర్తిగా ప్రమాణం చేసి చేతులు ముందుకు చాపు. సుధాకర్ అలాగే చేశాడు. గురువుగారు కళ్ళు మూసుకుని మంత్రం చదివారు. సుధాకర్ చేతి మీద వెలుగుపడింది. గురువుగారు కళ్ళుని తెరిచి చూశారు. ఎలాంటి మచ్చ కనిపించలేదు. నువ్వు బుద్ధిగా ఉన్నంతకాలం నీకు చర్మవ్యాధి రాదు. ఇక వెళ్ళు. సుధాకర్ సంతోషపడి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. గురువు తన శిష్యుడు వీరభద్రుణ్ణి చూసి, నా శిష్యుల్లో ఉత్తముడివి నీవు. అలాంటి నువ్వు తయారు చేసిన మందు ఎలా విషమవుతుంది? వెంటనే బయలుదేరు. సంతానం కోసం తయారు చేసిన మందుని ఇద్దరూ తాగండి. వెళ్ళు వీరా, సంతానం కలుగుతుంది. గురువర్య, అంతా అయోమయంగా ఉంది. ఉన్నట్లుండి సుధాకర్ చేసిన తప్పుని ఎందుకు ఒప్పుకున్నట్టు? చేసిన తప్పు ఒప్పుకోగానే అతడి పాపం పోయిందా? ప్రయోగంలో నిగ్గు తేలకుండానే నా మందు సంతానం కలిగించటంలో సఫలమైందని తమరెలా చెప్పగలరు? వీరా, సుధాకర్ కావాలనే భార్యను చంపాడు కాబట్టి నా మంత్రం వాడి పాపాన్ని పోగొట్టలేదు. అతడు తప్పు ఒప్పుకోవటం వల్ల నువ్విచ్చిన మందు విషం కాలేదని తెలిసింది. కాబట్టి ఆ మందుని మీరిద్దరూ తాగడానికి భయపడక్కర్లేదు. వీరభద్రుడు ఎంతగానో సంతోషపడ్డాడు. ఊరికి చేరుకున్న సుధాకర్ రెండో పెళ్లి చేసుకోకుండా మానవ సేవే మాధవ సేవ అనుకుంటూ ఆ ఊరి ప్రజలకు తగిన విధంగా సేవలు చేస్తూ తన జీవితాన్ని ఆనందంగా గడిపేస్తూ ఉంటాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. కుందనపల్లి గ్రామానికి చెందిన రచ్చబండ దగ్గర చిన్నయ్య, వీరయ్య అనే రైతులు కూర్చుని సరదాగా మాట్లాడుకుంటూ ఉండగా కంగారు పడుతూ వైదేహి రచ్చబండ దగ్గరికి వచ్చింది. ఏమిటమ్మా వైదేహి, దేని గురించో కంగారు పడుతున్నావు?
నా కంగారు, దిగులు, బాధ అన్నీ నా మతిమరుపు భర్త గురించి పెద్దయ్యా.
ఇప్పుడు సుధాకర్ ఇంటి దగ్గర లేడా తల్లి?
లేడు చిన్నాన్న, కూరగాయలు తీసుకొస్తానని వెళ్ళాడు. గంట దాటింది.
కూరగాయలు తీసుకున్న తర్వాత ఇంటికెళ్లాలనే విషయాన్ని సుధాకర్ మర్చిపోయినట్టున్నాడు తల్లి. వైదేహి మరింత కంగారు పడుతూ ఉంటుంది.
మర్చిపోయినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు చిన్నానా.
వీరయ్య, అమ్మాయి ఎంతలా కంగారు పడుతుంటే నువ్వు లేనిపోనివి చెప్పి మరింత కంగారు పెడుతున్నావు. వైదేహికి మనం ధైర్యం చెప్పాలి, అంతేగాని భయపడితే ఎలా చెప్పు? భయపెట్టడం కాదు చిన్నయ్యా, నిజం మాట్లాడుతున్నాను. అలా జరిగే అవకాశం సుధాకర్లో వందకు వంద శాతం ఉంది. వైదేహి, సుధాకర్ ఫోన్ తీసుకెళ్ళుంటాడుగా, ఫోన్ చేసి అడుగు.
ఆ ప్రయత్నం కూడా చేశాను పెద్దయ్యా, రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయట్లేదు.
అయితే సుధాకర్ ఇంటికి వెళ్ళాలనే విషయంతో పాటు తన దగ్గర ఫోన్ ఉంది అన్న విషయం కూడా మర్చిపోయినట్టున్నాడు
వామ్మో, నా మతిమరుపు మొగుడు నాకు కావాలి
అని వైదేహి అక్కడి నుంచి కూరగాయల మార్కెట్ వైపు పరిగెడుతూ ఉంటుంది. చిన్నయ్య, వీరయ్య సంతోషంగా ఒకరిని ఒకరు చూసుకొని ఎలాగైనా సుధాకర్ దగ్గర ఫోన్ కొట్టేయాలి. అమ్మితే వచ్చే దాంట్లో నాకు సగభాగం వదిలే చిన్నయ్య, ఇప్పుడే ఈ క్షణమే ఒక వెయ్యి రూపాయలుంటే ఇవ్వు చాలు. మళ్ళీ ఆ ఫోన్ గురించి గాని డబ్బుల గురించి గాని నేను మాట్లాడను అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. వైదేహి కూరగాయల మార్కెట్లోకి వచ్చింది. చుట్టూ చూస్తుంది, తన మతిమరుపు భర్త సుధాకర్ ఎక్కడైనా కనిపిస్తాడేమో అని. కానీ అక్కడ కనిపించలేదు. సుధాకర్ ఒక కూరగాయల బండి దగ్గర కూరగాయలు తీసుకుంటూ ఉంటాడు. అప్పుడే అక్కడికి కమల వచ్చింది.
బావగారు బాగున్నారా?
బావున్నాను మరదలు గారు, మీరు బాగున్నారా? పిల్లలు బాగున్నారా? మీ అత్తయ్య వాళ్ళు బాగున్నారా అని సుధాకర్ అడుగుతుంటే మాట మధ్యలో కమల కల్పించుకొని,
బావగారు బావగారు
ఆగాగు మరదలా, మళ్ళీ నేను మర్చిపోతాను. ఆ మీ అత్తయ్య బాగున్నారా? మీ అమ్మ వాళ్ళు బాగున్నారా? ఆ ఇంకా ఇంకా మీ అమ్మమ్మ వాళ్ళు బాగున్నారా? మీ నానమ్మ వాళ్ళు బాగున్నారా అని అందరినీ అడుగుతాడు సుధాకర్.
బావగారు ఇలా అడిగే కంటే అందరూ బాగున్నారని అడిగితే సరిపోతుంది కదా.
అవునా, నేను మర్చిపోయాను మరదలా.
ఇంతకీ నేనెవరో గుర్తున్నానా?
సుధాకర్ రెండు మూడు సార్లు కమలని చూశాడు. కమల ఎవరో గుర్తుకు రాలేదు. లేదమ్మా, గుర్తు రావటం లేదు.
నాకు కావాల్సింది కూడా అదే బావగారు. అయ్యో, నేను మీ తమ్ముడు శేఖర్ భార్యని. సరే బావగారు, శేఖర్ ఫోన్ నెంబర్ ఇస్తాను, సేవ్ చేసుకోండి.
నాకెలా సేవ్ చేయాలో తెలియదమ్మా. ఇదిగో నువ్వే సేవ్ చేయి నా ఫోన్లో అని తన ఫోన్ ఇచ్చాడు సుధాకర్. కమల నెంబర్ సేవ్ చేసింది.
బావగారు, మీ తమ్ముడు శేఖర్ నెంబర్ సేవ్ చేశాను, తీసుకోండి.
భలే దానివి కమల, మరి నా నెంబర్ నీ ఫోన్లో సేవ్ చేసుకోవా అని తన ఫోన్ మళ్ళీ ఇచ్చాడు సుధాకర్. తన తెలివికి మురిసిపోతూ
సారీ బావగారు, మర్చిపోయాను. మీరు కూరగాయలు అవి తీసుకుంటూ ఉండండి, నేను నెంబర్ సేవ్ చేస్తాను.
సుధాకర్ కూరగాయలు చూస్తూ ఉండగా కమల ఆ ఫోన్ని తీసుకుని అక్కడి నుంచి చకచకా వెళ్ళిపోతుంది. కమలకి ఫోన్ ఇచ్చిన విషయం మర్చిపోతాడు సుధాకర్. కూరగాయల వాడితో మాట్లాడుతూ అన్ని రకాల కూరగాయలు కిలో చొప్పున ప్యాకింగ్ చేయమని చెప్తాడు. అతను అన్నింటినీ కిలో చొప్పున కట్టేసి ఇచ్చాడు. సుధాకర్ వాటిని సంచిలో వేసుకుని అక్కడి నుంచి వెళ్తూ ఉంటే కూరగాయల వాడు అడ్డుపడ్డాడు. బాబూ డబ్బులు. నాకేం వద్దు, నీ దగ్గర నీ డబ్బులుంచుకో. నా డబ్బులే మీ దగ్గరున్నాయి బాబూ. నీ డబ్బులు నాకిప్పుడిచ్చావు, ఏం తమాషాలు చేస్తున్నావా? అయ్యా, నేను డబ్బులు ఇవ్వలేదు, కానీ నా దగ్గర నుంచి కూరగాయలు తీసుకెళ్తున్నారుగా, ఆ డబ్బులు ఇవ్వండి అని కూరగాయల్ని చూపించాడు. అప్పుడు సుధాకర్కి గుర్తొచ్చింది. నా ఫోను నా ఫోన్ ఎక్కడా? ఎవరు తీసుకున్నారు? అవును, మరదలెక్కడా అని దిక్కులు చూస్తూ ఉంటాడు. కానీ కమల ఎక్కడా కనిపించలేదు. వైదేహి తన మతిమరుపు భర్త తప్పిపోయిన విషయం గురించి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చెయ్యాలని పోలీస్ స్టేషన్కెళ్ళింది. ఎస్ఐతో మతిమరుపు ఉన్న తన భర్త సుధాకర్ గురించి చెప్తూ ఉండగా ఏడుస్తున్న సుధాకర్ని పట్టుకుని ఒక వ్యక్తి పోలీస్ స్టేషన్లోకొచ్చాడు. సార్, తన భార్య తప్పిపోయిందని మార్కెట్లో ఏడుస్తున్నాడు సార్. జాలేసి మీ దగ్గరికి తీసుకొచ్చాను, ఇంక మీరు చూసుకోండి సార్, ఉంటాను అని ఏడుస్తున్న సుధాకర్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. యమ్మా, మతిమరుపుతో తప్పిపోయిన నీ భర్త అతనేనా? ఒకసారి చూడు. వైదేహి అటువైపు చూసింది. ఏడుస్తున్న సుధాకర్ని గుర్తించింది. సంతోషంగా
ఏంటండి ఇది? ఎంత చెప్పినా వినకుండా కూరగాయలు తీసుకొస్తానని ఉదయం అనగా వెళ్లారు. ఇంకా తిరిగి రాకపోయేసరికి నేను మార్కెట్కి వచ్చి చూశాను. నాకెక్కడా కనిపించలేదు. ఎక్కడికి వెళ్లారు? ఇంతకీ మీ ఫోన్ ఏది?
అని ప్రశ్నల మీద ప్రశ్న వేస్తూ ఉంటుంది. అయోమయంగా చూస్తున్న సుధాకర్, ఎవరమ్మా నువ్వు? నన్ను పట్టుకుని మీ ఆయన అడిగినట్టుగా అడుగుతున్నావు? అసలే నా భార్య కనిపించడం లేదని నేను ఏడుస్తుంటాను, ఎందుకు ఎవరు నువ్వు అని విసురుకున్నాడు.
నేనెవర్నా?
అని గట్టిగా సుధాకర్ నెత్తిమీద ఒక మొట్టికాయ వేసింది. అంతే, సుధాకర్ కళ్ళు చక్రాల్లాగా గుండ్రంగా కాసేపు తిరిగి ఆగిపోయాయి. అప్పుడు సుధాకర్కి మతిమరుపు వదిలింది. అంతా గుర్తొచ్చింది. పోలీస్ స్టేషన్ని చూశాడు. తన పక్కన ఉన్న భార్య వైదేహిని చూశాడు. అయోమయంగా, వైదేహి, మనమేంటి ఈ పోలీస్ స్టేషన్లో ఉన్నాం?
తమరి పుణ్యమా అని నేను పోలీస్ స్టేషన్కి రావాల్సి వచ్చింది.
నేనేం చేశాను వైదేహి? మార్కెట్కెళ్ళి కూరగాయలు తీసుకురావడం కూడా నేరమా? అయినా నేనే ఇంటికి వస్తానని చెప్పాను కదా, నువ్వెందుకు పోలీస్ స్టేషన్కి వచ్చావు?
నువ్వెందుకొచ్చావు?
అది ఆ నా ఫోన్ పోయిందని చెప్పడానికి వచ్చాను అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఎస్ఐ మధ్యలో కల్పించుకొని ఇద్దరితో, మిమ్మల్ని తగలయ్యా, ఆయన గురించి తిరుగుతున్నానని నువ్వంటున్నావు, నీ గురించి వెతుకుతున్నానని ఆయన అంటున్నాడు. ఆశ్చర్యాల తర్వాత బోదురు గాని అసలేం జరిగిందో చెప్పిచావండి అని విసుక్కున్నాడు ఎస్ఐ.
ఏమీ లేదు సార్, ఈయనకి మతిమరుపు జబ్బుంది. అది ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయింది. అందుకే ఒక్కడిని బయటికి పంపించడం లేదు సార్.
ఎక్కడికి పంపటం లేదని ఇప్పుడెందుకమ్మా పంపించావు మరి?
మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొస్తానని చెప్పి వెళ్ళారు సార్. గంట అయిపోయింది, ఇంటికి రాలేదు. రెండు గంటలు గడిచింది. నేను మార్కెట్కి వెళ్ళి చూశాను సార్, ఎక్కడా కనిపించలేదు. అందుకే ఫిర్యాదు చేద్దామని వచ్చాను.
ఇల్లు తాళం వేసేసి నువ్వెక్కడికో పోయావంటున్నాడు.
అసలు విషయం అది కాదు సార్. ఆ తాళం వేసిన ఇల్లు మేము ఇంతకు ముందున్నాం. ఆ ఇల్లు మారి అప్పుడే మూడు నెలలు అయిపోతుంది. ఈయన మర్చిపోయి అక్కడికి వెళ్ళుంటాడు.
ఎస్ఐకి అసలు విషయం చెప్పింది వైదేహి. భలే ఉన్నారమ్మా ఈయన మతిమరుపు వ్యవహారం. తీసుకెళ్ళండి. అసలే మతిమరుపు, ఈ రోజున్న అదృష్టం రేపు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. నీ మతిమరుపు భర్తని నువ్వే కాపాడుకోవాలి. నీ తాళి గట్టిది కాబట్టి ఈసారి ఎలాగోలా పోలీస్ స్టేషన్కి వచ్చాడు. నెక్స్ట్ టైం దొరికే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు
నేనే ఏదో ఒకటి చేసి నా మతిమరుపు భర్తని కాపాడుకుంటాను
అని సుధాకర్ని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరి ఇంటికొచ్చి ఇక సుధాకర్ ఇంట్లో మంచంలో పడుకున్నాడు. వైదేహి కిటికీ దగ్గర నిలబడి ఆలోచించటం మొదలుపెట్టింది. కొంత సమయం గడిచిన తర్వాత వైదేహికి ఒక బంపర్ ఆలోచన వచ్చింది. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజున ఇంట్లో కూర్చున్న తన భర్త సుధాకర్ మెడలో హారతిచ్చేటప్పుడు కొట్టే గంటని వేసింది. ఆ తర్వాత తాడు కట్టిన పలకని కూడా వేసింది. వైదేహి, ఇవన్నీ ఎందుకు, తీసేయ్.
ఉండనివ్వండి. ఇప్పుడు మీరెక్కడికైనా వెళ్ళొచ్చు, ఏ పనైనా చేయొచ్చు.
వైదేహి అలా చెప్పగానే సుధాకర్ తన మెడలోని పలక మీదున్నది చదువుతాడు. ఇతని పేరు సుధాకర్, మతిమరుపున్నది. ఇది చూడగానే గంట కొట్టండి, అప్పుడు వాస్తవం గుర్తొస్తుంది.
ఇది బావుంది కదా?
అవును వైదేహి, ఇది నిజంగా బావుంది అని ఇక అప్పట్నుంచి మతిమరుపు సుధాకర్ తన మెడలో నుంచి గంటని పలకని తీయకుండా ఉంచుకుంటాడు. చివరికి పడుకునేటప్పుడు కూడా వాటిని అలాగే ఉంచుకొని పడుకుంటాడు. వైదేహి తెలివితో తన మతిమరుపు భర్తని కాపాడుకుంటూ ఉంటుంది.